Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ట్రిపుల్ ఆర్ Raghuramakrishnam Raju గారి గుండెల పైన కొట్టింది ఎవరంటే తెలిసింది, మీకు తెలియజేస్తాను. సో అయితే దానికంటే ముందుగా రఘురామరాజు గారిని ఏదైతే కస్టోడియల్ టార్చర్ చేశారో ఆ కస్టోడియల్ టార్చర్ చేయడానికి గల కారణం ఎవరు? కక్షపూరిత ధోరణితోనే వ్యవహరించారా? అయితే ఎవరు వ్యవహరించారో నేను మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రఘురామకృష్ణంరాజు గారిని ఏదైతే ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ఒక నోటీసులు లేవు, ఏమీ లేవు, అర్ధాంతరంగా హైదరాబాద్లో ఆయన జన్మదిన వేడుకలు జరుపుకుంటుంటే ఆయన తరలించేశారు కదా పోలీసులు. తరలించడమే కాకుండా అప్పటికే ఆయన బైపాస్ సర్జరీ చేయించుకుని నాలుగు నెలల సమయం మాత్రమే అయింది. ఈలోపు ఆయన తరలించడం, అక్కడ పోలీస్ స్టేషన్లో ఆయనకి కస్టోడియల్ టార్చర్ చేశారు. పైగా ఇక్కడ చాలా విచిత్రమైన విషయాలు ఉన్నాయి. పోలీసు అధికారులు పివి సునీల్ కుమార్ కావచ్చు, అప్పుడు విజయపాల్ ఆయన కావచ్చు, వీళ్ళందరి సమక్షంలోనే వాళ్ళ ప్రమేయం మేరకే ఈ విధంగా జరిగింది అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కంప్లైంట్ పెట్టారు గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో. అప్పటి నుంచి విచారణ జరుగుతూ ఉంది. సో ఆయన్నేమో మేము అసలు టార్చర్ చేయలేదు, అంతా బాగానే ఉన్నారు అని చెప్పేసి గుంటూరు జనరల్ హాస్పిటల్కి సంబంధించిన సూపరింటెండెంట్ అయినటువంటి ప్రభావతి గారితో ఒక ఫేక్ రిపోర్ట్ కూడా తయారు చేయించారు. చివరికి మరలా దానిపైన కోర్టుకు వెళ్ళి ఆయన మిలిటరీ హాస్పిటల్లో టెస్ట్ చేపిస్తే అప్పుడు నిజంగానే ఆయన టార్చర్ చేశారు అని చెప్పేసి వాళ్ళు నివేదిక ఇచ్చిన తర్వాత అసలు విషయం బయటపడింది. లేకపోతే దాన్ని అక్కడే మాఫీ చేసేవాళ్ళు. చూడండి, సాక్షాత్తు ఒక ఎంపీగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారి పైనే ఇంత కక్షపూరిత ధోరణితో వ్యవహరించారు అని అంటే మరి దీని వెనకాల ఎవరున్నట్లు అది మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. అట్లాగే ఆయన టార్చర్ చేస్తున్న విషయాన్ని మొబైల్ ఫోన్లో వీడియో కాల్ ద్వారా కొంతమంది వీక్షించారు అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారే పలు సందర్భాల్లో మీడియాతో చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఆ కేసుకు సంబంధించిన విచారణ అంతా కూడా జరుగుతూనే ఉంది ఒంగోలు ఎస్పీ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంటే మరి వాళ్ళకి తెలిసిన వాస్తవంలో చెప్తే అక్కడ ఈ వ్యక్తే అని చెప్పేసి ఒక వ్యక్తిని అయితే నిర్ధారించుకున్నారు పోలీస్ శాఖ వారు. ఇంతకీ ఎవరా వ్యక్తి అంటే కామేపల్లి తులసిబాబు అట. ఇతను గుడివాడ వాసి అట. మరి గుడివాడ వాసి అయిన తులసిబాబుని తీసుకొచ్చి మరి ఎందుకు చేపించినట్లు, ఏ ఇంకెవరు దొరకలేదా ఎందుకని అని అంటే అతని బరువు ఎంతో తెలుసా? నూట పదిహేను కేజీల వెయిట్ అంట అతను. మరి అంటే నూట పదిహేను కేజీలు ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఆయన గుండెల పైన కూర్చోబెట్టి కొట్టించారు అని అంటే దాని అంతరార్థం ఏంటండి?
అది కూడా బైపాస్ సర్జరీ చేయించుకున్న వ్యక్తి పైన ఆ విధంగా చేశారు అని అంటే ఖచ్చితంగా ఆయన భౌతికంగా లేకుండా చేయాలనే కదా ముమ్మాటికి అదే అనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఈ రఘురామరాజు గారు ఆ ఏదో సినిమాలో, మిర్చి సినిమాలో అనుకుంటా, ఆ గుండె గట్టిదయ్యా, అది పది కాలాల పాటు బతికుండాలి అని చెప్పేసి బెనర్జీ ఆర్టిస్ట్ ఒక డైలాగ్ చెప్తారు. అట్లాగే రఘురామకృష్ణరాజు గారి గుండె చాలా గట్టిదేమో బహుశా, అదృష్టవశాత్తు ఆయనకి ఎటువంటి ప్రమాదం జరగకుండా గట్టెక్కారు. బైపాస్ సర్జరీ జరిగినా ఆయన పైన నూట పదిహేను కేజీల బరువు ఉన్న వ్యక్తి అక్కడ కూర్చొని బాధినా కానీ ఆయన తట్టుకోగలిగారు. ఆ విషయం వరకు ఆయన అదృష్టవంతులే. అయితే ఈ కేసుకు సంబంధించిన అంశాలు ఇంత దారుణంగా ఎలా వ్యవహరిస్తారు అనేది ఒకటి. ఒక ప్రైవేటు వ్యక్తి ఏ విధంగా వస్తారు, ఇది చాలా పెద్ద కేసు అండి. సాధారణంగా పోలీసులు కూర్చొని కొట్టారో లేదా కానిస్టేబుల్ కొట్టారో అంటే అది వేరు. కానీ ఒక ప్రైవేటు వ్యక్తి బయట నుంచి వచ్చి మరి ముసుగులు వేసుకున్నారో ముసుగులు వేసుకోలేదో, ఖచ్చితంగా ముసుగులు వేసుకొని కొట్టుంటారు. ముసుగులు వేసుకొని కొట్టుంటే ఇప్పుడు ఆ వ్యక్తిని మొత్తానికి ఐడెంటిఫై చేశారట, కానీ నిర్ధారణ చేసుకోవాలి. అది నిర్ధారణ చేసుకోవడానికి రఘురామరాజు గారు కూడా ఇప్పుడు ఆ ఎస్పీ గారికి లేఖ రాశారు. సో మీరు అతను విచారణకు పిలిచినప్పుడు ఖచ్చితంగా నన్ను కూడా పిలవండి, నేను కూడా వస్తాను అని చెప్పేసి ఆయన లేఖ రాయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి ఆ తులసిబాబు అనే వ్యక్తి ఒంగోలు ఎస్పీ కార్యాలయానికి హాజరు కావాల్సి ఉంది. సో ఖచ్చితంగా హాజరు అవుతారా అవరా, మరి ఏం జరుగుతుంది అనేది మధ్యాహ్నం కానీ మనకు తెలియదు. అయితే ఇప్పుడు ఆయన హాజరైన తర్వాత మరి రఘురామరాజు గారు లేఖ రాశారు కదా, నన్ను కూడా పిలవండి నేను కూడా వస్తానని. కాకపోతే వీళ్ళ విచారణ జరిగిన తర్వాత అవసరమైతే మేము పిలుస్తామని చెప్పేసి పోలీసులు కూడా చెప్పారండి. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు సాధారణ ఎమ్మెల్యే కాదు కదా, ఆయన డిప్యూటీ స్పీకర్ కూడా. సో మరి ఈ విధంగా ఉంది. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఒక ప్రైవేటు వ్యక్తి ఒక ఎంపీ పైన కూర్చొని భౌతిక దాడి చేశారు అని అంటే, ఒకవేళ ఇది నిజమని కనుక ప్రూవ్ అయితే ఇది ఎంత పెద్ద క్రైమ్ ఆలోచించండి. దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు అనేది కూడా ఇప్పుడు రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏదైతే సదరు రిటైర్డ్ పోలీస్ అధికారి అయినటువంటి విజయపాల్, ఆయన ఆల్రెడీ విచారణ ఎదుర్కొంటా ఉన్నారు. అఫ్కోర్స్ రిటైర్ అయ్యారు. రిటైర్ అయినంత మాత్రాన గడిచిన కాలంలో చేసిన ఏవేవైతే ఘనకార్యాలు ఉన్నాయో అవి కనుక నిజమే అని తేలితే మరి అప్పుడు ఎటువంటి చర్యలకి కోర్టు మరి తీసుకుంటుంది అనేది మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. మనం ఆలోచించి ఏం చేస్తామండి, ఖచ్చితంగా చట్టపరంగానే వీళ్ళు వెళ్తూ ఉంటున్నారు కాబట్టి ఆ ప్రకారంగా కోర్టు ఎటువంటి శిక్షలు వేస్తుంది ఏంటి అనేది మాత్రం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఇట్లాంటి కేసులకు సంబంధించి భవిష్యత్తులో ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా కానీ ఇంక ఏ ప్రత్యర్థి నాయకుల పైన కావచ్చు, లేదా రాజకీయ వ్యక్తుల పైన కావచ్చు, ఇంకొకరి పైన కావచ్చు, ఇటువంటి దాడులకి పాల్పడే అవకాశాలు ఉండకూడదు అనేది ఒక దిశానిర్దేశం ఈ యొక్క కేసు నిలబడాలి. అలా జరిగితే ఖచ్చితంగా భవిష్యత్తులో ఏ ఒక్కరికైనా అటువంటి ఆలోచన చేయడానికి కూడా భయపడేలాగా ఉండాలి. సో ఎందుకంటే ఇక్కడ పోలీసులు ఎలా ఉండాలి, నిష్పక్షపాత ధోరణులు, అక్కడ అధికారమా విపక్షమా అలా అని ఉండకూడదు కదా.
వ్యక్తి వ్యక్తికి ఒక రకంగా వ్యవహరిస్తారా? చట్టం అదే చెప్తుందా మనకి? రాజ్యాంగంలో అలా రాసి ఉందా? అలా ఉండదే. కానీ పోలీసులు ఎలా వ్యవహరిస్తున్నారు అంటే అధికార పార్టీకి కొమ్ము కాస్తున్నారు అని చెప్పేసి గత ప్రభుత్వ హయాంలో వైసీపీ అధికారంలో ఉండంగా మరి తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ఆ విధంగానే వాళ్ళపైన విమర్శలు చేశారు. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ఏం చెప్తుంది? ఇదిగో పోలీసులు అందరూ కూడా ఎన్డీఏ కూటమి కొమ్ము కాస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. సో అటువంటి అపవాదును పోలీసులు ఎందుకు మూటగట్టుకోవాలి? వాళ్ళు నిబంధనలకు లోబడి కక్షపూరితంగా కాకుండా ఎవరెవరిపైన అయితే కేసులు నమోదు చేయాలో ఆ కేసులు నమోదు చేయండి. అలాగే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఎట్టి పరిస్థితుల్లో ఉండకుండా ఉండేలాగా చూడాలి. ఆ రకంగా సమాజంలో జరుగుతుందా అంటారా? లేదు. అదే ఒక సాదా సీదా వ్యక్తి ఒక అమ్మాయిని టీచ్ చేశాడు అనో, లేకపోతే ఒక చిన్న దొంగతనం కేసో ఇంక ఇతరత్రానో ఇంకేదైనా ఉందనుకోండి, అప్పుడు ఏ విధంగా పోలీసుల రియాక్షన్ ఉంటుంది? ఈడ్చుకెళ్ళి లోపలేస్తారు. మరి ఇక్కడ పెద్ద పెద్ద ఖైదీలుగా పరిగణించబడే వ్యక్తులను కూడా వాళ్ళపైన ఆధారాలతో సహా దొరికిన పెద్దగా ఏం రియాక్ట్ అవ్వట్లా పోలీసులు. మరి ఆ విధానం అనేది మాత్రం మారాలి, లేదా అందరికీ సమన్యాయం జరగాలి. ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఎలా ఉండాలి? మరి అది ఉందా? పోలీసులు అంటే భయపడేలాగా ఉందా? లేదా అధికార పార్టీ కుమ్ము కాసేలాగా ఉందా? సో ఆ విధమైన అనుమానాలన్నీ కూడా ప్రజాస్వామ్యంలో ఉండకూడదు కదా. సో ప్రజలకు అటువంటి అనుమానం కలిగింది అంటే ఇక ఆ ప్రభుత్వం పైన నమ్మకం ఏమాత్రం ఉంటుంది? ఇప్పుడు ఒక పార్టీకి అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రత్యర్థి పార్టీ ఉంటుంది. ఆ ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన నాయకుల్ని వేధిస్తాము, వాళ్ళ ఇష్టమైన అక్రమ కేసులు పెట్టేస్తాము, వాళ్ళని ఎక్కడ పడితే అక్కడ తిప్పేస్తాము అని అనుకుంటే ఇంకా ఏముంటుంది చెప్పండి? మన భారతదేశం ఎంతో గొప్ప ప్రజాస్వామ్యం ఉన్న దేశం అని చెప్పేసి మన మాటల వరకే పరిమితం చేసుకున్నట్లుగా ఉంది. సాక్షాత్తు ఒక ఎంపీ గారిని ఆ విధంగా తీసుకెళ్ళారు అంటే ఇంక ఏం చెప్పాలి? అదేమిటి అంటే మేము నిబంధనలకు లోబడే అన్ని పనులు చేశాము, చట్టపరంగానే చర్యలు తీసుకున్నాము అని చెప్పేసి వైసీపీ నాయకులు చెప్తున్నారు. ఇదేనా చట్టపరంగా తీసుకున్న చర్యలు? ఒక ఎంపీ గారిని ఒక నోటీసులు లేవు, ఏమీ లేవు, రాజద్రోహం కేసు పెట్టారు, భౌతిక దాడులు చేశారు, అది సాక్షాత్తు ఆధారాలతో సహా అక్కడ మిలిటరీ హాస్పిటల్లో రిపోర్ట్ ఇచ్చారు. మరి చివరికి దానికి ఇప్పుడు మూల్యం చెల్లించుకుంటున్నారు కదా ఫేక్ రిపోర్ట్ ఇచ్చినందుకు సదరు గుంటూరు జీజీహెచ్ సూపరింటెండెంట్గా చేసినటువంటి ప్రభావతి గారు. సో ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు అందరు బలైపోయారుగా. మరి ఈ ఆదేశాలు ఇచ్చిన నాయకులు మరి వాళ్ళను వదిలేస్తున్నారు, చివరికి బలైపోతుందేమో అధికారులు. కాబట్టి ఇక్కడ మనం చూసుకోవాల్సిన అంశం ఏంటి అంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే అధికారులు అప్రమత్తంగా ఉండండి. అధికార పార్టీ నాయకులకి లోబడిపోయి వాళ్ళు చెప్పినట్లుగా ఇష్టానుసారంగా వ్యవహరిస్తే ఇదిగో ఇలాంటి తలనొప్పులు ఎదురవుతాయి. ఇప్పుడు హాయిగా రిటైర్ అయిపోయి శేష జీవితాన్ని సంతోషంగా గడపాలి కుటుంబ సభ్యులతో అనుకున్న మరి విజయపాల్ ఇవాళ పరిస్థితి ఏంటి? ఏ రోజు విచారణ పిలుస్తారో తెలీదు, ఎటువంటి శిక్ష పడుతుందో తెలియదు. ఇదో టెన్షన్ లైఫే కదా.
పైగా ఇప్పుడు ఒక ప్రైవేటు వ్యక్తి వచ్చారు, ఈ విధంగా దాడి చేశారు అని అంటే ఇంకా అది ఎంత పెద్ద ఇష్యూ అయిపోతుంది. సో అంటే ఈ విధంగా ముసుగులు వేసుకొచ్చేసి ఇష్టం వచ్చినట్టు, ఇది సినిమానా లేకపోతే నిజ జీవితమా? అసలు ప్రభుత్వం ఆ విధంగా వ్యవహరించడం అనేది ఎంతవరకు సమంజసం? సో ప్రజలు ఇదన్నీ కూడా గమనించాలి. సో ఖచ్చితంగా గమనించి ఎవరి వ్యవహార శైలి ఎలాగుంది, గతంలో ఎన్నడూ లేదు కదా ఈ విధమైన వ్యవహార శైలి, పోలీసులు ఈ రకంగా ఎంత దారుణంగా ప్రవర్తించింది. ఏదైనా కక్షపూరితంగా కేసులు పెట్టేవాళ్ళేమో కానీ భౌతికంగా అసలు వ్యక్తుల్ని లేకుండా చేయాలి అనే ప్రణాళికను కూడా రచించేశారు అంటే మరి దీన్ని బట్టి ఇంతకంటే దౌర్భాగ్యం, ఇంతకంటే నీచం ఏదైనా ఉంటుందా? ఓ పక్కన అవినీతి అక్రమాలే కాకుండా ఈ కక్షపూరిత ధోరణి, అందుకు కదా ప్రజలకు అవన్నీ తెలియకుండా ఈ విధంగా మన కూటమికి సీట్లు అంటగట్టారంటారా? గతంలో తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత చరిత్రలో ఎన్నడూ లేనంత మ్యాండేటరీని అప్పచెప్పారే, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా. మరి ఆ విధంగా ఇచ్చారంటే దానికి కారణం ఎవరు? ఇదిగో ఈ పరిపాలనా తీరు, కక్షపూరిత ధోరణి, అవినీతి, అక్రమాలు, ఎక్కడికక్కడ దాడులు. వైసీపీ వాళ్ళైతే ఏమీ చేయరు. అదే ఆపోజిట్ తెలుగుదేశం, Janasena, BJP ఉంటే ఇంక మామూలుగా కాదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో చూసాం కదా రెండు వేల ఇరవై సంవత్సరంలో ఏ విధంగా ఎక్కడికక్కడ అసలు నామినేషన్ కూడా వేయడానికి లేదు. మరి ఆ విధంగా జరిగింది. సో చివరికి ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి పైన ఏదైతే ఈ విధంగా గుండెల పైన కూర్చొని దాడి చేశారో ఆ తులసిబాబు అనే వ్యక్తిని నేను కూడా ఐడెంటిఫై చేయాలండి, అసలు ఆ వ్యక్తి కాదో కూడా నేను నిర్ధారిస్తాను, లేదా ఎవరన్నా డమ్మీ క్యాండిడేట్ని తీసుకొచ్చి పెట్టారా అసలు క్యాండిడేట్లు తప్పించుకోవడానికి అనేది కూడా ఆలోచించాలి. ఇలా అన్ని కోణాల్లో ఆలోచించి నిజంగా ఆ వ్యక్తి అని ప్రూవ్ అయితే అతని పైగా శిక్షించాల్సింది. అతనికి ఎవరు ఈ టాస్క్ ఇచ్చారు అది చాలా కీలకం. దా అది మాత్రం రాబట్టాల. రాబట్టి దీని వెనకాల ఎవరు కీలక పాత్ర పోషించారు అనే వాళ్ళపైన మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. అంతేగాని మరలా ఇది కూడా కేసు ఇలాగే డైల్యూట్ చేసుకుంటా నిదానంగా చేద్దాం చేద్దాం అని అనుకుంటా వెళ్తే మాత్రం జాప్యం జరిగితే మాత్రం ఖచ్చితంగా ఏ ఒక్కరు కూడా ఉపేక్షించేది లేదు అన్నట్లుగా అర్థం చేసుకోవాలి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్ చేశారో ఆయన గుండెల పైన కూర్చొని కొట్టింది ఎవరు అని అంటే కామేపల్లి తులసిబాబు అనే వ్యక్తి. అతను గుడివాడ వాసి, నూట పదిహేను కేజీల బరువు ఉన్న వ్యక్తి అని చెప్పేసి పోలీసులు చెప్పారు కదా. అతను వాళ్ళ విచారణకు హాజరు కాబోతున్నారు. ఈ ఎపిసోడ్ మొత్తం పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.